అందరికీ కూడా ఎలక్ట్రిసిటీ చాలా అవసరం. కానీ దాని పట్ల మనం తప్పుగా వ్యవహరించినట్లయితే అది మనల్ని షాక్ కొట్టి చంపేస్తుంది. అలాగే దేవుడు మహాశక్తి కలిగిన దేవుడు. ఆయన మనందరి జీవితానికి అత్యవసరం. మన ప్రాణాత్మ శరీరాలకు ఆయన చాలా అవసరం. కానీ ఆ దేవుని పట్ల మనం ఎలా పడితే అలా వ్యవహరించిన, అపవిత్రంగా ప్రవర్తించి కొని తెచ్చుకుంటాం. ఫిలిష్తీయులకు అర్థమైంది, పాపిష్టి వాళ్ళమైన మన మధ్య పరిశుద్ధుడైన దేవుణ్ణి మనం తీసుకొచ్చి పెట్టాం కాబట్టి మనకి కష్టాలు వచ్చినాయి, రోగాలు వచ్చినాయి అని చెప్పి ఒక మందసాన్ని ఒక బండి మీద కట్టి ఇస్రాయేల్ దేశానికి పంపించేశారు. ఆ మందసం మరలా ఇస్రాయేల్ దేశానికి వచ్చినప్పుడు ఆ మందసం పట్ల ఇస్రాయేల్ ప్రజలు కనపరచవలసినటువంటి విలువను కానీ గౌరవాన్ని కానీ కనపరచకుండా వాళ్ళు మందసం పట్ల వ్యవహరించటం వల్ల చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఫలితంగా దేవుని సన్నిధికి సాదృశ్యమైనటువంటి మందసం అంటే ప్రజలు భయపడిపోతున్నారు.